బాగున్నారా నాన్న?
ఆ బాగున్నాం బిడ్డ.
అమ్మ ఏం చేస్తుంది నాన్న?
రేపు దేవుని చేస్తున్నాం కదా బిడ్డ, అమ్మ సామాన్ తీసుకురని పోయింది. రేపు పొద్దున్నే అల్లుడు నువ్వు ఇద్దరు ఎల్లుండమ్మా.
సరే, అయినా కూడా చెప్పండి నాన్న, ఫోన్ ఇస్తున్నా. ఏమండి, మా నాన్న మాట్లాడతాడట, మాట్లాడండి.
హలో మామయ్య, బాగున్నారా? ఆ బాగున్నాం బాబు. రేపు దేవుని చేస్తున్నాం, అమ్మాయి మీరు పొద్దున్నే బయలుదేరండి బాబు. మీరు చాయ్ తాగే టైంకి అక్కడ ఉంటాం మామయ్య. చాలా సంతోషం బాబు, ఉంటున్నాం మరి. మీ నాన్న వారానికి ఒక దేవుని పేరు చెప్పి రమ్మనగానే ఊపుకుంటూ వెళ్ళడానికి నాకు పని పాట లేదనుకుంటారా? మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పి వస్తలేమని.
నాన్న, రేపు ఆయనకు ఆఫీసులో లీవ్ ఇవ్వరంట, మేము వస్తలేం నాన్న.
ఆడవాళ్లకు మీరు ఏం చేయకపోయినా సరే వాళ్ళు అడిగినప్పుడు పుట్టింటికి పంపండి చాలు, వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. మీరేమంటారో కామెంట్ చేయండి.